ఉండిపోయిందనమాట. ఆ గీతను చెరిపేస్తే మీరు సాధన బాగా చేయగలుగుతారు. ఏంటంటే ట్రైను సూట్ కేసును కూడా మొయ్యగలదన్న విషయం మీకు తెలిసినా కూడా మీకు ఎక్కువసార్లు ఆ విషయం గుర్తుకు రావట్లేదు. సూట్ కేసు బుర్ర మీద పెట్టుకొని ట్రైన్లో కూర్చొని ఉన్నారనమాట అందరూ. ఇప్పుడు మెల్లిగా సూట్ కేసు కిందకి దించేస్తే మీరు సాధనలో ఉన్నట్లే లెక్క. అంటే నేను చెప్పేది ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది. అంటే అన్నీ చేసేది భగవంతుడే అన్న విషయం అందరికీ తెలుసు. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒప్పుకోలేకపోతున్నారు. ఒప్పుకోలేకపోవటం వల్ల అన్నీ మనం చేస్తున్నాం అనేసి ఆలోచించటం వల్ల ప్రత్యేకించి మనం సాధన చేయవలసి వస్తుంది. లేకపోతే మనం సాధనలో ఉన్నట్లే లెక్క. కాబట్టి ప్రశాంతంగా భగవంతుడి మీద పూర్తి విశ్వాసం ఉంచి మీరు సాధన మొదలు